నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ ప్రచండ హెలికాప్టర్ల తయారీకి వేగంగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే 156 హెలికాప్టర్ల కోసం 62,500 కోట్ల నిధులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రాజెక్ట్ని HALకు అప్పగించింది. ఇందులో 25,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులను దేశంలోని ప్రైవేటు రంగ సంస్థలు పొందుతున్నాయి. విడిభాగాలు, ప్రధాన పరికరాల తయారీలో ప్రైవేటు సంస్థలు భాగం కానున్నాయి. దీంతో ఈ హెలికాప్టర్ల తయారీ పట్టాలెక్కనుంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో డిజైన్ చేసి అభివృద్ధి చేసిన యుద్ధ హెలికాప్టర్లు ఇవే. ప్రచండ్ హెలికాప్టర్లు 5,000 మీటర్ల ఎత్తు వరకు ప్రయాణించగలవు. CCS ఆమోదం తెలపడంతో హెలికాప్టర్ల కొనుగోలుకు సంబంధించిన రెండు ఒప్పందాలపై రక్షణ శాఖ ప్రతినిధులు సంతకాలు చేశారు. ఇందులో 66 హెలికాప్టర్లను భారత వాయుసేనకు, మరో 90 హెలికాప్టర్లను భారత నావికా దళానికి HAL సరఫరా చేయాల్సి ఉంటుంది. మేక్ ఇన్ ఇండియాకు ఇదొక గొప్ప ప్రోత్సాహకమని, ఈ రెండు ఒప్పందాల వల్ల 8,500 మందికి ఉద్యోగాలు లభిస్తాయని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వాస్తవానికి ప్రచండ్ helicopter చాలా తేలికగా ఉంటుంది. ఇది శత్రువుల కార్యకలాపాలపై నిఘా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఈ హెలికాప్టర్లలో ఇద్దరు కూర్చునే సామర్థ్యం ఉంటుంది. ప్రచండ్ పొడవు 51.10 అడుగులు, ఎత్తు 15.5 అడుగులు ఉంటుంది. helicopter బరువు 5,800 కిలోలు ఉంటుంది. గంటకు 268 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలది ప్రచండ్. దీనికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే ఏకంగా 3.5 గంటల పాటు నిరంతరం ఎగరగలుగుతుంది. ఇక ఆయుధాల పరంగా చూస్తే ఈ హెలికాప్టర్లో 20 mm M621 ఫిరంగి లేదా నెక్స్టార్ THL-20 turret గన్ని దీనికి అమర్చవచ్చు. రాకెట్లు, క్షిపణులు, బాంబులను కూడా 4 హార్డ్ పాయింట్లలో అమర్చుకోగలరు. ఈ హెలికాప్టర్లలో ఉన్న అత్యాధునిక ఏవియానిక్స్ వ్యవస్థతో శత్రువులను గుర్తించడం చాలా సులభం. ఇక వీటిని చైనా, పాకిస్తాన్ సరిహద్దుల కార్యకలాపాల కోసం వినియోగించనున్నారు. ఈ helicopter శత్రువుల రాడర్లకు చిక్కకుండా ఉండేందుకు అత్యాధునిక సాంకేతిక ఈ హెలికాప్టర్లలో ఫ్రెంచ్ ఇంజన్లను అమర్చారు. 1999లో కార్గిల్ యుద్ధ సమయంలో భారత సరిహద్దు నుంచి ఖచ్చితమైన దాడులు చేయగల స్వదేశీ తేలికపాటి యుద్ధ helicopter అవసరమని భావించింది. హిమాలయ పర్వత సానువుల్లో గాలి సాంద్రత తక్కువగా ఉంటుంది కాబట్టి బరువైన హెలికాప్టర్లు ఎగరడం కష్టం. కార్గిల్ యుద్ధ సమయంలో మన ఆర్మీ ఈ పరిస్థితిని ఎదుర్కొంటోంది. దీనివల్ల వాయుసేనలోని హెలికాప్టర్లను భారత ఆర్మీ ఎక్కువగా వినియోగించలేకపోయింది. అందుకే తక్కువ బరువుతో ఉన్న హెలికాప్టర్ల అవసరం ఉందని గ్రహించి ఈ ప్రచండ్ హెలికాప్టర్ను తయారు చేసింది. ప్రచండ్ helicopter ఎడారిలో మండే వేడి వాతావరణంతో పాటు అత్యంత శీతలమై ఎత్తైన పర్వత ప్రాంతాల్లో ఎగరగలదు. అక్టోబర్ 2006లో LCH Prachand helicopter ప్రభుత్వం ఆమోదించింది. ప్రస్తుతం మన దేశంలో ఈ హెలికాప్టర్లను భారీగా తయారు చేసి ఆర్మీకి అప్పగించాలని ప్రభుత్వం భావిస్తుంది. వాస్తవానికి యుద్ధ విమానాల తయారీలో భారత్ చాలా వెనుకబడి ఉంది. డిఫెన్స్ రంగం తయారీలో ప్రపంచంలోని అగ్రదేశాలన్నీ దూసుకుపోతుంటే భారత్ మాత్రం వెనుకబడింది. ఇందుకు ప్రధాన కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే. హస్తం పార్టీ దేశాన్ని పాలించినంత కాలము డిఫెన్స్ రంగంలో తయారీని ప్రోత్సహించలేదు. జవాన్లు వాడే బూట్ల నుంచి ప్రతిదీ దిగుమతిపైనే భారత్ ఆధారపడింది. డిఫెన్స్ రంగంలో ప్రైవేటు సంస్థలకు కనీసం చోటు కూడా కల్పించలేదు. పూర్తిగా ప్రభుత్వ రంగంపైనే ఆధారపడాల్సి వచ్చింది. ప్రభుత్వ రంగానికి అంతగా స్తోమత లేకపోయినా వాటిని ప్రైవేట్ రంగానికి అప్పగించలేదు. తద్వారా ప్రతిదానిని దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. ఇది మన దేశ రక్షణ రంగాన్ని ఎంతో దిగజార్చింది. ఒక్క యుద్ధ విమానం కొనుగోలు చేయాలన్నా ఇతర దేశాలు కరుణించాల్సిన ఆగత్యం ఏర్పడింది. దీనిపై ఇటీవల డిఫెన్స్ ఎంపవర్మెంట్ కమిటీ సైతం హెచ్చరికలు చేసింది. పరిస్థితి ఇలాగే ఉంటే చాలా కష్టమని సూచించింది. డిఫెన్స్ రంగంలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెంచాలని తెలిపింది. ఇప్పటికే డిఫెన్స్ రంగం తయారీలో కీలకమైన వాటిలో భారత్ ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించింది. దీని ద్వారా భారీగా లాభాలను ఆర్జించింది. 2023-24లో దేశ రక్షణ ఉత్పత్తి రికార్డు స్థాయిలో 1.27 లక్షల కోట్లకు చేరుకుంది. ప్రస్తుతం 90కి పైగా దేశాలకు భారత్ తన రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తుంది. రక్షణ రంగంలో భారత్ ప్రపంచంలోనే కీలక శక్తిగా ఎదుగుతోంది. రక్షణ ఎగుమతులు తొలిసారిగా 2023-2024లో 21,000 కోట్లు దాటాయి. దీనికి తోడు ప్రస్తుతం తేజస్ యుద్ధ విమానాల తయారీలోనూ ప్రైవేట్ రంగాన్ని ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. అందుకు అనుగుణంగా ప్రైవేట్ రంగానికి మార్గం సుగమం చేస్తోంది. ఇటు ప్రచండ్ హెలికాప్టర్ల తయారీలోనూ ప్రైవేటు రంగానికి అవకాశం కల్పించింది కేంద్రం. దీనివల్ల ప్రచండ హెలికాప్టర్ మరింత త్వరగా తయారయ్యే అవకాశం ఉంది. అదే గనక జరిగితే రక్షణ వ్యవస్థలో భారత్ మరింత పటిష్టంగా మారే అవకాశం లేకపోలేదంటున్నారు నిపుణులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.